హాయ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ కూడా చేయండి. ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ప్రోమో చూద్దాము. వల్లి ఇంట్లోకి వచ్చి అందరినీ గట్టిగా పిలుస్తూ అరుస్తూ ఉంటుంది. అందరూ ఆ మాటలు విని వల్లి దగ్గరికి వస్తూ ఉంటారు. అది చూసి ఇంకా ప్రేమ నర్మద వాళ్ళు మళ్ళీ ఏం ఫిట్టింగ్ పెట్టబోతుందో ఏంటిది, ఎందుకు ఇంత గట్టి గట్టిగా అరిచి పిలిచిందో ఏంటో అని అనుకుంటూ ఉంటారు. ఇంకా చాలా టెన్షన్ పడుతూ వల్లి దగ్గరికి వస్తూ ఉంటారు. ఇంతలో వల్లి పాయసం పట్టుకొని రండి రండి ఇలా కూర్చోండి అత్తయ్య మామయ్య అని వాళ్ళిద్దరిని సోఫాలో కూర్చోబెడుతూ ఉంటుంది. మీ అందరికీ ఒక శుభవార్త చెప్పాలి అని అంటూ ఉంటుంది. ఇంకా ఆ మాటలు అర్థం కాక అందరూ కూడా అలా వల్లి వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో చందు మాత్రం నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు వల్లి అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విని వల్లి విస్తర్ వేసిన తర్వాత వడ్డించకుండా ఉంటాననుకుంటున్నారా ఏంటి? ఖచ్చితంగా చెప్పే తీరుతాను, కాకపోతే ముందు ఇదిగోండి ఈ పాయసం తినండి అని అంటూ అందరికీ పాయసం ఇస్తూ ఉంటుంది. ఇంకా ప్రేమ నర్మద వాళ్ళ దగ్గరికి కూడా పాయసాన్ని తీసుకుని వెళ్తూ ఉంటుంది. అది చూసి ప్రేమ నర్మద వాళ్ళు నాకేమీ అవసరం లేదు అని అంటూ ఉంటారు. ఇక రామరాజు మాత్రం ఏంటమ్మా వల్లి, అసలు ఏం జరిగిందని నువ్వు ఈ పాయసం పంచిపెట్టావు, అసలు ఏదో శుభవార్త కూడా అంటున్నావు, ఏంటది అని అడుగుతూ ఉంటాడు. ఇంకా దాంతో వల్లి శుభవార్త కాదు మామయ్య, చాలా పెద్ద శుభవార్త, మన ఇంటికే చాలా మంచి జరగబోతుంది అని అంటూ ఉంటుంది. ఇంకా అర్థం కాక అందరూ కూడా అలానే వల్లి వైపు మళ్ళీ చూస్తూ అలానే ఉంటారు. ఇంకా రామరాజు నువ్వేం చెప్పాలనుకుంటున్నావో త్వరగా చెప్పేసేయమ్మా అని అంటూ ఉంటాడు. ఇంకా వల్లి ఏమో ఇంకేంటి, సాగర్ ఉన్నాడు కదా, సాగర్ ఏమో గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నం చేస్తూ ఎగ్జామ్ కూడా రాసేశాడు, ఇప్పుడు రిజల్ట్స్ రాబోతున్నాయి అని అంటూ ఉంటుంది. ఇంకా దానికి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా చాలా షాకింగ్గా సాగర్ నర్మదా వైపు అలానే చూస్తూ ఉండిపోతారు. ఇంతలో రామరాజు మాత్రం చాలా కోపంగా సాగర్ వైపు చూస్తూ ఉంటాడు. వల్లి ఏమో అవును ఇదిగోండి హాల్ టికెట్ కూడా నా దగ్గర ఉంది, బావగారు ఎగ్జామ్ రాశారు, మరి రిజల్ట్ వచ్చిందో లేదో అన్నీ తెలుసుకోవాలి అని చాడీలు చెప్తూ ఉంటుంది.